డిసెంబర్ రెండో తేదీ రాత్రి పడ్డ వర్షానికి రైతులందరూ బ- ఇబ్బందులు పడతా ఉన్నారు. పొలాలు ఇప్పుడు చూస్తూ ఉన్నాం. రాత్రి రెండు నుంచి ఐదు గంటల లోపు ఒక వెంకటాచలంలో రెండు వందల పద్నాలుగు మిల్లీమీటర్లు, మనుబోలులో నూట యాభై నాలుగు మిల్లీమీటర్లు, ముత్తుకూరులో నూట ముప్పై రెండు మిల్లీమీటర్లు వర్షపాతం కురిసింది. ఆ, పొద్దున్న లేచి చూడంగానే రైతన్నులు అందరూ చూసాక పొలాలన్నీ మునిగిపోయి ఉన్నాయి. రెండు రోజుల్లో అధికారులు వస్తారు. ప్రతి ఒక్క ప్రతి ఎన్ని ఎన్ని ఎకరాల్లో నార్లు వేసున్నారో చూసి అదంతా క్యాల్కులేట్ చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుంది. సోమిరెడ్డి గారు కూడా పొద్దుటి నుంచి ఎమ్మెల్యే గారు ఆ ఎక్కడెక్కడ నీటి మునుగున్న కాలనీలు, రైతులని అందరినీ కలుస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఎవరెవరికైతే ఇబ్బందులు జరుగున్నాయో వాళ్ళందరికీ గవర్నమెంట్ తరపు నుంచి కాంపెన్సేషన్ ఇప్పించేదానికి ఏర్పాట్లు చేస్తాము. ఈ అనుకోకుండా జరిగిన వర్షపాతం ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి రైతులను ఎలా ఆదుకోవాలనేది సోమిరెడ్డి గారు ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళందరికీ కాంపెన్సేషన్ ఇప్పిస్తారు. Thank
sir, ఇప్పుడు మీరు ఎక్కడ చూసారు, ఏం చేశారు?
you. వెంకటాచలంలో అయితే విపరీతంగా నష్టం జరిగింది. ఇళ్ళ కాలనీలో కూడా వచ్చున్నాయి, నీళ్లు వచ్చున్నాయని చెప్పి తెలిసింది. మనుబోలు మండలంలో పొలాల్లోకి వచ్చున్నాయి, ఇళ్లలోకి రాలేదు. కొంచెం హైవే యువతల పక్క కొంచెం బాగా అక్కడ సబ్ స్టేషన్ దగ్గర రోడ్లు కూడా బ్లాక్ అయి ఉన్నాయి. ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతా ఉందని చెప్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఖచ్చితంగా ఈ రోజు మా నాయకులు అందరూ ఊర్లలో తిరుగుతారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అందరినీ ఆ, ఏదైనా ఇమీడియట్గా ఏదైనా చేయాల్సి ఉంటే, రిలీఫ్ ఏదైనా చేయాల్సి ఉంటే ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు అందుబాటులో ఉంటారు. ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. Thank you.
Okay sir, thank.